KCR హయాంలో నాట్లు వేసే సమయానికి రైతు బంధు వస్తే రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఓట్లు వచ్చే సమయానికి రైతు భరోసా వేస్తామంటున్నారని ధ్వజమెత్తారు. పరిగి నియోజకవర్గంలోని దాస్యా నాయక తండాలో బీఆర్ఎస్ నేతలతో కలిసి కేటీఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం సభలో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలుపై ప్రశ్నిస్తే సీఎం రేవంత్ రెడ్డి దూషణలకు దిగుతున్నారని విమర్శించారు.
డెబ్బై ఒక్కేండ్ల పెద్ద మనిషిని పట్టుకొని సంస్కారం లేని ముఖ్యమంత్రి గారు ఏమంటున్నాడు? కట్టె పట్టుకొని నిలబడు అంటుండు. నేను చెప్తున్నా ముఖ్యమంత్రికి, రేవంత్ రెడ్డి గారు, నీకు సంస్కారం లేకపోవచ్చు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, కేసీఆర్ ఆయన నిలబడు కాదు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన వాడు కేసీఆర్. తెలంగాణ అనే రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి దేశం ముందు సమున్నతంగా నిలబెట్టిన వాడు కేసీఆర్. ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు రూపాయి రైతు బంధు కూడా ఇయ్యలే మీకు. అవే ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం, మన కేసీఆర్ గారు మన రైతుల కోసం పెట్టిన పైసలను ఆరు నెలలు సతాయించి దాదాపు పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు ఓట్లప్పుడు మాత్రమే మీకు రైతు బంధు వేసిండు. వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టిండు. మళ్ళీ ఇప్పుడు యాసంగి రైతు బంధు మళ్ళా డ్రామా చేస్తా ఉన్నాడు. పదిహేను వేలు కాదు పన్నెండు వేలు అని చెప్తా ఉన్నాడు. అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు మళ్ళీ వేసినట్టు చేసిండు పైసలు, మళ్ళా గాయబ్. మళ్ళా ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మళ్ళా డ్రామా. ఎలక్షన్లు బంద్ అయినాయి అంటే మళ్ళా దొరకరు.